జై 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 సాయి రామ్, జై జై.
బాబా ఒక సందర్భంలో భక్తులతో చెప్పిన అమృత పలుకుల్ని ఈరోజు విందాం. పూర్వజన్మలో చేసుకున్న దానిని ఈ జన్మలో అనుభవించాలి. కర్మఫలం ఏదైనా తప్పక అనుభవించాలి. ఇప్పుడు ఏడిస్తే లాభం లేదు. ఎవరు ఎలా చేసుకుంటే అలా అనుభవిస్తారు.
సాయిరాం బాబా సాయిరాం, సాయిరాం శ్రీ సాయిరాం, సాయిరాం బాబా సాయిరాం.
బాబా చెప్పిన ఈ వాక్యాలను బట్టి మన అదృష్టమైన దురదృష్టమైన మనం చేస్తున్న పనులను బట్టి ఉంటుందని శ్రీ సాయిబాబా తెలియజేస్తున్నారు. కనుక మన భవిష్యత్తు మన చేతుల్లో ఉందనే విషయాన్ని గ్రహించడమే జ్ఞానం. సాయినాథ్ మహారాజ్కి జై.
కౌసల్యా కలల పంట ఊగిన ఊయాలరా, కౌసల్యా కలల పంట ఊగిన ఊయాలరా, ఆయసోద సిరుల ఇంట ఊగిన ఉయ్యాలరా, ఆయసోద సిరుల ఇంట ఊగిన ఊయాలరా, ఊగరా సాయినాథ ఊగరా ఉయ్యాల, నువ్వు ఊగుతుంటే పాడాలి నేను జంపాల, వెన్నెల ఊయల నీకు.